కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలైనప్పటికీ ప్రతిపక్షంపైనే నిందలేస్తున్నారని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. Rythu Bharosa ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పట్లేదన్న మాజీ మంత్రి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై కుట్ర జరుగుతోందన్నారు. పాలమూరు రంగారెడ్డిలో ఇప్పటికే 30,000 కోట్ల పనులు జరిగాయన్న నిరంజన్ చిన్న చిన్న మరమ్మతులు పూర్తి చేస్తే రిజర్వాయర్లను వాడుకోవచ్చని వివరించారు. లక్షల క్యూసెక్కులు వృధాగా పోతున్నా సర్కార్ పట్టించుకోవట్లేదని నిరంజన్ రెడ్డి మండిపడ్డారు.
కృష్ణానది దిగువన బంగాళాఖాతంలో కలిసేటువంటి నీళ్లు ఒక్కరోజు సగటున తీసుకుంటే దాదాపు ఆ నీళ్లతోన పాలమూరు పచ్చబడుతుంది మరోసారి ఈ సీజన్కు ఒక్కరోజు నీళ్లు. కానీ ఎందుకు పంపులు నడుపుతలేరు మరి? అంటే రాజకీయ కక్షతోన కేసీఆర్ ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు యొక్క ఫలితము ప్రజలకు కనిపించొద్దని సిస్టమ్ను రెడీగా పెట్టుకొని, ఆపరేషన్ల కోసం రెడీగా పెట్టుకొని ఎందుకు వాడట్లేదు? మొన్నటిదాకా కాళేశ్వరం ఒక విఫల ప్రయత్నం అని చెప్పి చాలా ప్రయత్నం చేశారు, విఫలం అని చెప్పడానికి చాలా ప్రయత్నం చేశారు. ఎక్కడ దిక్కులేక రైతాంగం నుంచి వచ్చినటువంటి ఆగ్రహ జ్వాలల్ని చూసి అలా కాళేశ్వరం పంపులను స్టార్ట్ చేసిండ్రు. మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, కొండపోచమ్మ అన్నింటినీ నింపేటువంటి దానికి శ్రీకారం చుడుతుండ్రు. ఇది మేము చెప్పిందే కదా. కానీ ఇలా పాలమూరులో కూడా సేమ్ అదే చేస్తుండ్రు. పాలమూరులో మీరు నెపం పెట్టడానికి ఏమీ లేదు కాబట్టి మౌనంగా ఉంటున్నారు, నీళ్ళు ఇవ్వకుండా మౌనంగా ఉంటున్నారు. సిస్టమ్ అంతా రెడీగా ఉన్నదాన్ని వాడుకోకపోవడం అనేది ఎంత తెలివి తక్కువతనమో రాష్ట్ర రైతాంగం గమనించాలని చెప్పి నేను కోరుతాను. ఒక పాలమూరు రైతులే కాదు.